సాక్షాత్తు శ్రీరాముడి కుమారుడైన లవుడు ఆయన నిర్మించిన లాహోర్ నగరం ఒక అందమైన భూలోక స్వర్గం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ నగరం పొల్యూషన్కు బ్రాండ్ అంబాసిడర్, క్రైమ్కు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచింది. పైగా పోలీసులున్నా లేనట్లే లెక్క. అంతేకాదు, ఈ నగరం పాకిస్తాన్కు గుండెకాయ. పొరపాటున నగరంకు ఏమైనా అయితే పాకిస్తాన్ పెట్టె సర్దుకోవాల్సిందే. అందుకే పాక్ దీనిని నెత్తిన పెట్టుకుంది. మరి ఇలాంటి నగరంను నిజంగానే లవుడు నిర్మించాడా? హిందువుల మీద కోపంతో లవపురి నుండి లాహోర్ నగరంగా మార్చారా? తినే ఫుడ్ నుండి పడుకునే బెడ్ వరకు ఈ నగరం ఎందుకంత చెత్తగా మారింది? చిన్న వయసులోనే ఇక్కడి అమ్మాయిలు కన్యతత్వం కోల్పోతున్నారా? ప్రతి మొగాడు నలుగురు ఐదుగురు మహిళలను పెళ్లి చేసుకోవచ్చా? చారిత్రక కట్టడాలను కూడా వ్యభిచార గృహంగా మార్చారా? నకిలీ పెళ్లిల పేరిట అలాంటి పనులు చేస్తున్నారా? ఇక్కడ HIV AIDS rate ఎక్కువగా ఉన్నాయా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. లాహోర్ నగరంకు మరో పేరు లవపురి. అయితే శ్రీరాముడు సీతమ్మ వారిలా పెద్ద కుమారుడైన లవుడు తన పేరుతోనే లవపురిని నిర్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అయితే భారత్ విభజన తర్వాత పాకిస్తాన్ సపరేట్ అవ్వగా లవపురి కూడా పాక్ ఆధీనంలోకి వెళ్ళింది. అలా కాలక్రమేణా ఆ నగరం లోహపురిగా ఇక ఇప్పుడు లాహోర్ నగరంగా మారింది. ఇక ఇక్కడ ఉన్న చారిత్రాత్మక కోటలో లవుడికి సంబంధించిన ఒక ఆలయం కూడా నిర్మించినట్టు తెలిసింది. ఆ తర్వాత లవుడి వారసత్వం ఆ నగరంను వదిలి గుజరాత్కి వెళ్ళి మేవాడ్లో స్థిరపడ్డారని తెలిసింది. అయితే లాహోర్ నగరంలో లవుడున్నన్ని రోజులు ఆ నగరం భూలోక స్వర్గంగా ఉండేదట. ఎన్నో సాంప్రదాయాలు వంటివి ఉండేవట. ఎప్పుడైతే అది పాక్ చేతిలో పడిందో అప్పటి నుండి ఆ నగరం యొక్క రూపురేఖలు మొత్తం మారుతూ వచ్చాయని తెలిసింది. అంతేకాదు, అక్కడ జనాభా సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. ఇక 2023 నాటికి చూసుకున్నట్లయితే అక్కడ 1,70,00,000 జనాభా ఉంది. అంతేకాదు, లాహోర్ నగరం ప్రపంచంలోనే అతిపెద్ద నగరంగా 27వ స్థానంలో ఉంది. కానీ విస్తీర్ణంలో మాత్రం 1772 చదరపు కిలోమీటర్లోనే ఉంది. దీంతో స్థలం తక్కువగా ఉండి జనాభా ఎక్కువగా ఉండడంతో అక్కడ ఇరుకురుగా అలాగే ఎక్కడ చూసినా మురికిగా ఉంటుంది. దీంతో అక్కడ ఎక్కువగా పొల్యూషన్ ఉంటుంది. ఈ లాహోర్ నగరం పాకిస్తాన్కు గుండెకాయ లాంటిది. ఇది పాకిస్తాన్లో కరాచీ తర్వాత అతిపెద్ద నగరం. ఇక ఈ నగరం సముద్ర మట్టానికి 2017 మీటర్ల ఎత్తులో ఉంది. అందుకే అక్కడ ఎండాకాలం ఎండలు, చలికాలంలో చలి ఎక్కువగా ఉంటుంది. ఈ నగరం పాకిస్తాన్కు ఆర్థికంగా బాగా సపోర్ట్ చేస్తుంది. అంటే పారిశ్రామికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా ఇలా ఈ నగరం పాక్ దేశానికి ఒక కేంద్రంగా ఉంది. అంటే పాకిస్తాన్ డెవలప్ కావడానికి ఈ నగరం బాగా సపోర్ట్గా ఉంటుంది. లేదంటే పాక్ పరిస్థితి ఇంకా ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఇదిలా ఉంటే లాహోర్ నగరంలో అక్షరాస్యత రేటు 73% ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి మాత్రం చాలా వెనక్కి ఉంది. మరి ఈ నగరం ఎందుకు అభివృద్ధి కాలేదంటే దానికి కారణం పాకిస్తాన్ పాలకులని చెప్పాలి. చెప్పాలంటే పాకిస్తాన్ దేశమే ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉందో చూస్తూనే ఉన్నాం. ఇదిలా ఉంటే సారే జహాసే అచ్చా హిందుస్తా హమారా అనే గేయంను రాసిన రచయిత అల్లామా మొహమ్మద్ ఇక్బాల్ ఈ లాహోర్ నగరానికి చెందినవారు. ఇక్కడ జన్మించిన ఈ గొప్ప కవి భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఉన్న సమయంలో తన భావాలను ఈ గేయం రూపంలో రచించారు. ఈ దేశభక్తి గీతం భారతదేశ ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. ఇక స్వాతంత్రం తర్వాత పాకిస్తాన్ సపరేట్ అవ్వడంతో ఆ సమయంలో లాహోర్ నగరం పాకిస్తాన్లో భాగమైంది. అయినా కూడా భారత్ ప్రజలు ఇప్పటికీ ఇక్బాల్ రచించిన గేయంకు గౌరవిస్తూనే ఉంటారు. ఇక మొఘల్ పాలన విషయానికి వస్తే 1524 నుండి 1752 మధ్య కాలంలో మొఘలులు లాహోర్ నగరంలో ఎన్నో అద్భుతమైన కట్టడాలను నిర్మించారు. అలా లాహోర్ కోట, షాలిమార్ గార్డెన్స్, బాద్షాహీ మసీద్ వంటి ఎన్నో స్థలాలను, ఉద్యానవనాలను నిర్మించారు. ఇక అక్బర్, జహంగీర్ పాలన సమయంలో లాహోర్ నగరం మొఘల్ సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేది. దీంతో ఆ సమయంలో రాజకీయంగా, సాంస్కృతికంగా చాలా ప్రాముఖ్యతను అందుకుంది. తర్వాత 1768 నుండి 1849 వరకు లాహోర్ నగరం సిక్కుల పాలనలో ఉండేది. ఈ సమయంలో కూడా లాహోర్ నగరం ఒక మంచి పాలనను చూసింది. ఆ సమయంలో మహారాజా రంజిత్ సింగ్ లాహోర్ నగరంలో తన సామ్రాజ్యాన్ని రాజధానిగా మార్చాడు. అయితే ఆ తర్వాత 1849లో బ్రిటిష్ వాళ్ళు లాహోర్ నగరంను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అలా అప్పటి నుంచి 1947 వరకు పంజాబ్ ప్రావిన్స్కు ముఖ్య పట్టణంగా పాలన చేశారు. ఇక గ్యాప్లో కూడా లాహోర్ నగరంలో ఎన్నో కొత్త కొత్త కట్టడాలు ఏర్పడ్డాయి. బ్రిటిష్ వారు ఈ నగరం యొక్క రూపురేఖలను మొత్తం మార్చేశారు. ఇక ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో అప్పుడు భారత విభజనలో లాహోర్ నగరం పాకిస్తాన్లో ఒక ముఖ్య నగరంగా మారింది. అలా స్వాతంత్రం తర్వాత కూడా ఈ నగరంలో చాలా అభివృద్ధి కనిపించింది. ఆ తర్వాత 1965లో పాకిస్తాన్ భారత్ని తక్కువ అంచనా వేయడం, అలాగే వారి సైన్యం కాశ్మీర్లోకి రావడంతో అప్పటి నుంచి పరిస్థితులు మొత్తం మారిపోయాయి. దీంతో ఆ సమయంలో ప్రధానమంత్రిగా ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే అంతర్జాతీయ సరిహద్దులు దాటి పాకిస్తాన్లో ఉన్న లాహోర్ నగరంపై దాడి చేయడానికి భారత్ ఆర్మీకి స్వేచ్ఛ ఇచ్చారు. దీంతో భారత్ ఆర్మీ ఏమాత్రం తగ్గకుండా లాహోర్ నగరం దగ్గరికి వెళ్ళి దానిని మన ఆధీనంలోకి తీసుకుంటున్న సమయంలో ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ అవ్వడంతో భారత్ సైనికులు తిరిగి వెనక్కి వచ్చారు. కానీ ఆ సమయంలో భారత్ సైన్యం చూపించిన తెగువ మాత్రం చరిత్రలో నిలిచిపోయిందని చెప్పాలి. అంతేకాదు, ఆ సమయంలోనే భారత్ ఆర్మీ పాకిస్తాన్కు తమ సత్తా ఏంటో చూపించింది. ఇప్పటికీ కూడా మన దేశ ఆర్మీ పాకిస్తాన్ ఎదుర్కొని లాహోర్ వరకు కూడా వెళ్ళగలదు. అయితే ఒకప్పుడు ఎంతో అందంగా ఉన్న లాహోర్ నగరం ఎప్పుడైతే పాకిస్తాన్ చేతిలో పడిందో అప్పటి నుంచి ఆ నగరం యొక్క రూపురేఖలు మారిపోయాయి. ఎంతో అందంగా ఉండే లాహోర్ నగరం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత దుమ్ము ధూళి కలిగిన నగరంగా పేరు తెచ్చుకుంది. ఇక్కడ ఉండే జనాభాకు ఆ నగరం సరిపోదని చెప్పాలి. దీంతో ఎప్పుడు కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్తో చాలామంది జనాలతో నిండి ఉంటుంది. దీంతో అక్కడ అపరిశుభ్రత కూడా ఎక్కువైంది. జనాలు కూడా ఆ వాతావరణంకి అలవాటు పడి ఆ నగరంను మరింత పాడు చేశారు. అంతేకాదు, అక్కడ ఉండే నీటి సమస్యలు కూడా ఎక్కువ అవ్వడంతో జనాలు కూడా అంత శుభ్రంగా ఉండరు. ఇక ఈ నగరం యొక్క జాతీయ భాష ఉర్దూ అయినప్పటికీ కూడా అక్కడ ఎక్కువగా పంజాబీ భాషను మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ సిక్కు, హిందూ, ఆఫ్ఘాన్, ముస్లిం సంస్కృతులు అన్నీ బాగా కలిసికట్టుగా ఉంటాయి. ఈ విషయంలో మాత్రం ఈ నగరంకు మంచి గుర్తింపు అయితే ఉంది.
ఇక్కడే ఉండే సాంప్రదాయాలు అలాగే సాంప్రదాయకమైన వంటకాలు ఏకంగా ప్రపంచవ్యాప్తంగా బాగా ప్రసిద్ధి చెందాయి. అలాగే ఇక్కడ 24 గంటల పాటు స్ట్రీట్ ఫుడ్ దొరుకుతూనే ఉంటుంది. కానీ ఇవేవి శుభ్రంగా ఉండవు. ఇదిలా ఉంటే ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందులో లాహోర్ కోట, ఫిష్ మహల్, అలంగేరి గేట్, బాద్షాహీ మసీద్, షాలిమార్ గార్డెన్, ముఘల్ స్థాపించిన ఇతర ఉద్యానవనాలు, లాహోర్ మ్యూజియం వంటివి చాలా ఉన్నాయి. అలాగే అనార్కలి బజార్ ఉండగా ఇక్కడ అన్ని రకాల వస్తువులు, ఫుడ్ దొరుకుతుంది. అయితే ఇక్కడ ఒకప్పుడు నేరాలు కూడా చాలానే జరగగా ఆ సమయంలో పోలీసులున్నా కూడా వాటిని పట్టించుకునేవారు కాదట. కానీ ఇప్పుడున్న పోలీసులు అక్కడ నేరం చేసిన వాళ్ళను వెంటనే అదుపులోకి తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ వ్యభిచారం లాంటిది ఉంది అని సోషల్ మీడియాల ద్వారా తెలుస్తుంది. ఇది చట్టవిరుద్ధం అయినప్పటికీ కూడా అక్కడ ఇలాంటివి రహస్యంగా జరుగుతున్నాయి. అంతేకాదు, ఒకప్పుడు తావయఫ్ సంస్కృతి కేంద్రంగా ఉన్న హీరామండి ఇప్పుడు వ్యభిచార కేంద్రంగా మారిందట. దీంతో వ్యభిచారం చేస్తున్న వారిని పోలీసులు ఎప్పటికప్పుడు పట్టుకొని అరెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ నకిలీ పెళ్లిళ్ళు కూడా చాలానే జరుగుతున్నాయి. నకిలీ పెళ్లి చేసి అమ్మాయిలను బలవంతంగా వ్యభిచారంలోకి లాగుతున్నారు. అలాగే చిన్న వయసులో ఉన్న అమ్మాయిలను కూడా ఆర్థిక కారణాలతో బలవంతంగా వ్యభిచారంలోకి దింపుతున్నారు. ఇక్కడ ఉన్న అపరిశుభ్రత కారణంగా అలాగే అసురక్షిత లైంగిక కారణంగా HIV, AIDS వంటి రేట్లు ఎక్కువగానే ఉన్నాయని ఒక సర్వేలో తేలింది. అయితే పాకిస్తాన్లో ఇస్లామిక్ చట్టం ప్రకారం ఒక మగాడు నలుగురు భార్యలను చట్టబద్ధంగా పెళ్లి చేసుకోవచ్చని ఉంది. అలా ఈ నగరంలో ఒక 3 నుండి 5% పురుషులు ఇలా మొదటి భార్య అంగీకారంతో పాటు చట్టపరమైన షరతులతో మరో వివాహం చేసుకుంటారని తెలిసింది. ఇక పిల్లలను కూడా ఎక్కువగానే కంటారట. అందుకే ఈ నగరంలో జనాభా శాతం ఎక్కువగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి లాహోర్ నగరం గురించి మీ అభిప్రాయంను కామెంట్స్ రూపంలో తెలపండి.